ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందు లేవడం, దేవతల సమయాన్ని గౌరవించడం. ఇల్లు కాంతివంతంగా ఉండాలంటే ప్రతిరోజు దీపం వెలిగించండి. ఒక నామం, ఒక జపం, ఒక శాంతి. రోజు భగవత్ స్మరణ చేయండి. భూమిని తాకే ముందు నమస్కారం, సముద్రవసనే దేవి శ్లోకం చెప్తారా? తులసితో ఇంట్లో ప్రకృతి, పవిత్రత రెండూ కలుస్తాయి. పెద్దల ఆశీర్వాదం అంటే దేవుని దృష్టి. తినే ముందు నైవేద్యం. ఆహారానికి కూడా ఆధ్యాత్మికత. సూర్యుని నమస్కరించండి. అంతా కాంతియే. ధ్యానం చేస్తే మనస్సు దేవాలయంగా మారుతుంది. మాటలు మంత్రాల్లా ఉండాలి. మంచి మాట గొప్ప సేవ. క్షమించు, క్షమించబడవు. ఇదే నిజమైన శాంతి మార్గం. సద్బుద్ధి కోసం గీత చదవండి, ఆచరించండి. ఫుల్ వీడియో చూడాలంటే ఇక్కడ క్లిక్ చేయండి. డిస్క్రిప్షన్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.